హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేసామండి. కొంచెం మన ఛానల్ ఏంటంటే వీలు కుదిరిన దాన్ని బట్టి హోల్సేలర్స్కి రీసేలర్స్ కోసం వీడియో పెడతా ఉంటామండి. అంటే కంటిన్యూ అంటే కొంచెం పాసిబిలిటీని బట్టి పెడతా ఉంటాం. అంటే ఫస్ట్ కొత్తగా చూసే వాళ్ళ కోసం మా షాప్ పేరు చెప్తామండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శారీ మందిర్, వాసవి కాంప్లెక్స్, shop number two fifty nine two sixty, Guntur అండి. అండ్ మన షాప్ పేరు లాగే ఇంకొకటి ఉందండి వాసవి కాంప్లెక్స్. కొంచెం చూసుకొని మా షాప్ అనేది క్లియర్ అడ్రస్ పెట్టాము. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో డీటెయిల్స్ అన్నీ పెడతాము, చూడండి. ఎవరైనా కన్ఫ్యూజ్ అయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాకుండా డిస్క్రిప్షన్లో నెంబరు, ఇప్పుడు స్క్రీన్ మీద ఇప్పుడు డీటెయిల్ ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, ఇబ్బంది లేదు. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్స్ అవాయిడ్ చేయండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రం రిప్లై చేస్తారు. అండ్ that working అవర్స్లో మాత్రమే రిప్లై ఇస్తాము. అండ్ ఇప్పుడు లేట్ చేయకుండా టుడే వచ్చేసరికి శ్రావణ మాసం వచ్చేసరికి పెట్టుబడుల సీజన్ బాగా స్టార్ట్ అవుతుంది. ఇంటి దగ్గర వాళ్ళు శ్రావణ మాసం అమ్మవారికి అలా మొక్కుబడి తీర్చుకునేటప్పుడు పెట్టుబడులకి ఇప్పుడు అన్న చెల్లెళ్ళ పండగ ఇప్పుడు వస్తున్నాయి, రాఖీ వాళ్ళకి అలా వస్తూ ఉన్నాయి. అంటే ఇప్పుడు వాళ్ళకి పెట్టుబడులకి బ్లౌజెస్ ఐటమ్ అండ్ పెట్టుబడి శారీస్ రేట్ తక్కువలో హోల్సేలర్స్కైనా రీసేలర్స్కైనా ఒక రేట్ సెట్టింగ్గా ఇస్తానండి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి దాదాపు హోల్సేలింగ్ అన్నట్టే వీడియో చూసుకోండి. ఇదిగోండి ఇవాళ వీడియో వచ్చేసరికి జస్ట్ ఇలా చూపిస్తాను చూడండి ఎన్ని రకాల స్టాక్ అనేది. ఇదిగోండి ఇలా ఇటు నుంచి అటు దాదాపు ఒక థౌజండ్ శారీస్ దాకా ఉంటాయి ఐటమ్స్ శారీస్. అన్ని శారీస్ అనేది కలెక్షన్ అనేది మీకు జస్ట్ శాంపిల్గా ఏమేమి ఉంటాయో డిజైన్కి ఒకటి చొప్పున సెట్లు చూపిస్తాము. ఎవరికైనా నచ్చితే సెట్ సెట్ కాదులే అన్నా రెండు సెట్లు, అలా మూడు సెట్లు, ఒక పది సెట్లు, ఎవరికి ఏ సెట్లు కావాలన్నా చూసుకోండి. జస్ట్ శాంపిల్ అనేది రేట్ చెప్తాను, రివీల్ చేస్తాను. నాకైతే అన్ని డిజైన్లు నచ్చినాయి, ఒకటి శాంపిల్గా చూపిస్తాము. ఇదిగోండి జస్ట్ వచ్చేసరికి డైలీవేర్ శారీస్లో ప్యూర్ జార్జెట్లు అండి. ఇవన్నీ కటింగ్ ఆరు ముప్పై అలా వస్తూ ఉంటాయండి. శారీస్ వచ్చేసరికి ప్యూర్ వెయిట్లెస్ జార్జెట్ లాగా వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కలర్ చార్ట్ కూడా దాదాపు సిక్స్ కలర్స్ వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఏం రావండి. పళ్ళు పాటు పళ్ళు పాటు అండ్ బ్లౌజ్ శారీ ఓవరాల్గా డిజైన్ అనేది ఇలా కంటిన్యూ అవుతుంది. అండ్ దీని తాలూకు కలర్ చార్ట్ వచ్చేసరికి కలర్స్ కూడా చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఈ చార్ట్ వచ్చేసరికి ఫ్రెష్ అండి. మీకు పెట్టుబడులు పెట్టుకోవాలనుకున్న సేల్ ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా కానీ ఎవరన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఇలాంటి ఐటమ్స్ మోర్ దాన్ కలెక్షన్స్ నా దగ్గర ఉంటాయి. అంటే ఇప్పుడు ఏంటంటే కొంచెం రేట్ రీజనబుల్గా రేట్లో అన్న ఇప్పుడు ఏమేమి ఉంటాయి మీ దగ్గర, జస్ట్ వాష్ఫుల్ శారీస్ స్టార్టింగ్ ఏ రేట్లు ఉంటాయి మీ దగ్గర అని అడుగుతున్నారు. వాళ్ళకనే నేను చూపిస్తున్నాను. ఇదిగోండి టోటల్ కలర్ చార్ట్ వచ్చేసరికి one two three four five and six colours వస్తాయండి. ఇదిగోండి టోటల్గా సిక్స్ కలర్స్ వస్తాయి. ఇలాగ కలర్స్ సెట్గా కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇది రేటు కూడా ఏదైనా కానీ మీకు శారీ విత్ బ్లౌజ్ ఫ్రెష్ వస్తుందండి. ఈ ఐటమ్స్ ఏదైనా కానీ మీకు ఇట్లా డిజైన్స్ అనేది మోర్ దాన్ కలెక్షన్స్ ఉంటాయి. రేటు కూడా మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ఇస్తానండి. జస్ట్ టూ ఫిఫ్టీ వన్ rupees మాత్రమే, రెండు వందల యాభై ఒక్క రూపాయలు మాత్రమే ఇస్తానండి. అండ్ ఇది వచ్చేసరికి రెండు సెట్లు పైన తీసుకునే వాళ్ళకి ఎవరికైనా కానీ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి రెండు సెట్లు పైన తీసుకున్న వాళ్ళకి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఐటమ్స్ మోర్ దాన్ కలెక్షన్స్ ఉంటాయి. ఇదిగోండి ఇప్పుడు ఒక డిజైన్ చూపించాంగా, అండ్ దీంట్లో సెకండ్ డిజైన్ ఇదిగోండి. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్ అయిన కలెక్షన్ అనేది ఏదైతే ఉందో ఆ కలెక్షన్ చూపిస్తున్నానండి. చార్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒక్కొక్క డిజైన్ చూద్దాము. ఇదిగోండి సెకండ్ డిజైన్ వచ్చేసరికి దీని తాలూకా కలర్స్ వచ్చేసరికి ఇదిగోండి red colour, blue colour, magenta colour, ఈ colour, and next chocolate colour, coffee colour, and ఇది మెరూన్ షేడ్ అండి. ఇక కవర్లో అన్నీ తీయడం పాసిబిలిటీ కుదరదు, అందుకని నేను కుదిరిన దాన్ని బట్టి ఇస్తున్నాను. గ్రీన్ కలర్, ఇలా కలర్ చార్ట్ వస్తాయండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటి చూపిస్తాను, ఎవరికైనా నచ్చితే సెట్ వైజ్ తీసుకోండి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మోస్ట్ డిమాండింగ్ డిజైన్స్ అండి, లోబోస్ డిజైన్ అండి. ఇట్లాంటి హార్ట్ సింబల్స్ వచ్చినాయి ఇప్పుడు బాగా ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఈ ఐటమ్స్ అనేది కూడా మీకు డిజైన్ సెట్ వైజ్గా ఇవ్వడం జరుగుతుందండి. ఇది విడిగా వచ్చేసరికి మీకు త్రీ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి రెండు వందల యాభై ఒక్క రూపాయి ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. సెట్ వైజ్గా తీసుకుంటే ఎనిమిది పీసులు తీసుకుంటే ఈ వచ్చేసరికి మూడు వందల యాభై ఆరు వందల మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలు అమ్మే ఐటమ్ మీకు కేవలం రెండు వందల యాభై ఒక్క రూపాయకి వస్తుంది సెట్ వైజ్గా. ఇలా ఎయిట్ కలర్స్ చార్ట్ వస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. ఈ క్వాలిటీ కూడా వెయిట్లెస్ జార్జెట్ అంటారండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, డ్యామేజ్ మిస్ప్రింట్ రాదు. ఇదిగోండి ఇలా కవర్ ప్యాక్ చేసి వస్తుంది అండి. పెట్టుబడులకి మీకు అమ్ముకో పెట్టుబడులకి మీకు అమ్ముకోవడానికి ఇంటి దగ్గర సేల్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు బాగా డిమాండింగ్ డిజైన్స్ తీసుకొచ్చి ఇద్దాం, మంచి స్పెషల్ డిజైన్స్ ఇవన్నీ. ఇలా ఒక్కొక్క డిజైన్ చూపించుకుంటూ వెళ్తాను, ఎవరికైనా నచ్చితే చూసుకొని తీసుకోండి. అండ్ ఇందులో వచ్చేసరికి సింగిల్గా తీసుకుంటే మటుకు చెప్పా కదండి three hundred rupees plus shipping charges ఉంటాయండి. టూ సెట్స్ పైన తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా కానీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఆర్టీసీ అండ్ కార్గో పార్సిల్ మాత్రమే వేస్తానండి. పోస్ట్ ఆఫీస్ సర్వీస్ అయితే మటుకు కొంచెం లేట్ అవుతుంది, చూసుకోండి. ఇదిగోండి ఇట్లా వస్తాయండి కలర్స్ చూసారుగా, ఇదిగో ఇలా వస్తాయి. One two three four five six seven eight eight colours ఇలా వస్తూ ఉంటాయి. ఒక్కొక్క డిజైన్కి అలాగా డిజైన్స్ ఉంటాయి. ఎవరికైనా నచ్చితే చూసుకోండి. ఇందా మీకు చూపించాం కదా, ఈ డిజైన్ అనేది మోస్ట్ డిమాండింగ్ డిజైన్. ఇది ఇప్పుడు మీకు ఫస్ట్లో చూపించిన డిజైన్ కావాలంటే డబుల్స్ కావాలన్నా అన్న మాకు ముందరే కావాలి ఈ డిజైన్ బాగుంది అని అన్న వాళ్ళు ఈ డిజైన్ కూడా తీసుకోండి. ఒకటి లైట్ చార్ట్ ఒకటి డార్క్ చార్ట్ కలిపి మీరు అమ్ముకునే వాళ్ళు అంటే చేసుకోవచ్చు. అండ్ ఇంకొక డిజైన్స్ కూడా ఇలా శాంప్లింగ్ డిజైన్ చెప్పా కదండి, ఇదిగోండి. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఒకసారి చూద్దాం. దీంట్లో వచ్చేసరికి జస్ట్ నార్మల్గా ఫోర్ కలర్స్ చార్ట్ వచ్చినాయండి. కొన్ని కొన్ని ఎయిట్ వస్తాయి, కొన్ని కొన్ని ఫోర్ అలా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మీకు కలర్ చార్ట్ అనేది దేనికి డిజైన్ బట్టి అవి వస్తూ ఉంటాయి. మీకు ఏ నచ్చితే సెట్ వైజ్గా తీసుకోండి. ఇదిగోండి కలర్ చార్ట్ చూసారు, ఇది ఇంకా బాగున్నాయి కలర్స్. అన్నీ ఓపెన్ చేయడానికి కుదరదు, మీకు పాసిబిలిటీని బట్టి మీకు అర్థమవుతుంది కాబట్టి సెట్ కొనుక్కున్న వాళ్ళకి ఒక శాంపిల్ చూపిస్తే అర్థమైపోతుంది కాబట్టి చెప్తున్నాను. ఇదిగోండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇదిగోండి ఇది చూసారా, సూపర్ ఉన్నాయి కలర్స్ కాంబినేషన్ కానీ కాంట్రాస్ట్ బార్డర్ కానీ ఏదైనా కానీ సూపర్గా ఉన్నాయి. మీకు ఈ రేట్ బయట మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా రావండి. హ్యాపీగా హోల్సేల్గా కొనుక్కున్న వాళ్ళు మటుకు ఇది తీసుకోండి. సేల్స్ చేసుకున్న వాళ్ళకి మంచి డిమాండింగ్ ఉంటుంది. ఇదిగోండి ఇలా కలర్ చార్ట్ ఉంటుంది చూసారుగా. టోటల్గా ఇవి వచ్చేసరికి eight colours, one two three four five six seven eight. And ఇంకో డిజైన్స్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇలా చాలా కలెక్షన్ చాలా డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మీకు శాంపిల్గా కొన్ని ఇలా చూపిస్తున్నాం. ఇంకా హోల్సేల్గా ఎవరైనా వీడియో కాల్ కావాలంటే కాల్ చేసుకోండి. ఇదిగోండి ఇట్లాంటి కలెక్షన్ నా దగ్గర ఇంకా చాలా ఉంటాయి కలెక్షన్ అనేది. మీరు ఏంటంటే జస్ట్ శాంపిల్గా మేము చూపిస్తున్నాం. అన్న మాకు ఈ డిజైన్ వచ్చింది ఇలా అయినా తీసుకోండి. మీకు జస్ట్ శాంపిల్గా మా దగ్గర తీసుకొని సేల్స్ స్టార్ట్ చేసుకునే వాళ్ళు just five thousand ten thousand అలా పెట్టుకుంటే మీకు అనేది సేల్కి అనేది ఎలా తీసుకోవాలో తెలుస్తూ ఉంటుంది. ఇదిగోండి ఈ డిజైన్ తాలూకా ఒకటి శాంపిల్ శారీ ఇలా వస్తుంది. అన్నిటికీ మళ్ళీ రిఫరెన్స్గా పళ్ళు ఎలా వస్తుంది బ్లౌజ్ వేస్తాను అని అడగకండి. ఇది బ్లౌజ్ ఇదండి. ప్రతి ఒక్క శారీకి బ్లౌజ్ అనేది పళ్ళు అనేది కామన్గా వస్తుంది. కాంట్రాస్ట్ ఉంటుంది బ్లౌజ్ కూడా. అండ్ ఈ శారీ కూడా ఒకసారి ఎలా ఉందో ఓపెన్ చేద్దాం. ఈ డిజైన్ కూడా మంచి డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి, రెగ్యులర్ డిజైన్స్ రావు. చూడండి కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాడు, పైకి బార్డర్ డిజైన్ ఇచ్చాడు. అండ్ పళ్ళు కూడా సూపర్ ఉంటుంది, దీనికి తగ్గట్టే కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ కలర్ చార్ట్ కూడా నలుపు తెలుపు రాకుండా ఉంటాయండి. మీరు పెట్టుబడులకి వాటికి వాడుకోవడానికి బ్లాక్ అండ్ వైట్ లేకుండా ఇస్తున్నాను. ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి, మీకు ఆ డిజైన్స్ కూడా చూసేద్దాం ఒకసారి. ఇదిగోండి అండ్ ఈ డిజైన్ తాలూకా కలర్స్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా కలర్స్ వస్తాయి. కొంచెం డిఫరెంట్ డిజైన్స్, రెగ్యులర్ డిజైన్స్ కాదు, కొంచెం డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళు మటుకు ఇలాంటి డిజైన్స్ తీసుకోవచ్చు. ఇదిగోండి చూసారుగా కలర్ చార్ట్ ఎంత బాగున్నాయో. ఇదంతా కొత్త స్టాక్ అండి, లేటెస్ట్ స్టాకు. మీరు హ్యాపీగా చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ మీకు డబల్ సెట్లు కావాలన్నా డబల్ సెట్లు కావాలన్నా ముందులే చెప్పండి, ఎందుకంటే స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్. అండ్ ఇప్పుడు ఈ డిజైన్ ఒకటి చూద్దాము. ఇదిగోండి ఇలా వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఫ్లోరల్ ప్రింట్స్లో కావాలి సార్ అని అనేవాళ్ళు ఇదిగోండి ఫ్లోరల్ ప్రింట్స్ ఇలా సెట్లు ఉంటాయి. ఫొటోస్ అయితే మళ్ళీ అవైలబుల్ ఉండండి, ఎవరికైనా ఇస్తే చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి పింక్ డబుల్ వచ్చింది. దీంట్లో వచ్చేసరికి ఫోర్ కలర్ చార్ట్ వచ్చింది మేడం. ఇదిగోండి ఇట్లా వస్తున్నాయి, డబల్స్ వస్తున్నాయి. ఇంకా అవైలబుల్ని బట్టి నేను ఇస్తాను. ఇంకొక డార్క్ డిజైన్ కూడా చూసేద్దాం. ఇదైతే ఎక్సలెంట్ అండి, సూపర్ ఉంది డిజైన్. చూడండి ఎంత బాగుందో. మంచి మంచి వెయిట్లెస్ జార్జెట్ అండి, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు ఎవరికైనా పెట్టుబడి. కలర్ చార్ట్ చూసారు కదా, ఇలాగ కలర్స్ వస్తాయి. కాఫీ కలర్ ఇదిగోండి. ఈ డిజైన్ కావాలన్నా ఇది తీసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఇంకొక రెండు మూడు డిజైన్లు ఉన్నాయి చూపించేసి తొందరగా క్లోజ్ చేస్తాను. ఇదిగోండి ఇది orange floral prints contrast borders, ఇదో డిజైన్ అండి. ఎవరైనా కావాలంటే ఇది కూడా సెట్ తీసుకోవచ్చు. అన్న మాకు వీడియో కాల్ కావాలి, ఒక ఇరవై చీర ముప్పై చీర కావాలన్నా కావాలన్నా కానీ మాకు చెప్పండి, వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాం. కలర్ చార్ట్ ఇదిగోండి ఇట్లా టోటల్ కలర్ చార్ట్ ఉన్నాయి. ఇంకొక డిజైన్ కూడా చూసేద్దాం. ఇదిగోండి సూపర్ ట్రెండీ డిజైన్ అండి, సూపర్ ఉంటుంది, డిఫరెంట్ డిజైన్. ఇదిగోండి దీంట్లో కలర్ చార్ట్ కూడా చూసేద్దాం. Three four five six seven ఎయిట్ కలర్ చార్ట్, టోటల్గా ఎయిట్ కలర్ చార్ట్ అండి. అండ్ ఇంకొక డిజైన్ కూడా ఉంది. ఇదిగోండి ఇదిగోండి ఇది ఒక డిజైన్ అమ్మా. ఈ డిజైన్ కూడా ఒకసారి మీకు ఇలా వస్తుంది. కలర్స్ డిజైన్స్ అన్నీ ఓపెన్ పిక్ అయితే కుదరదు, మీకు కలర్స్ అనేది ఇలా చూపించుకుంటాను. సేల్స్ వైజ్గా మీకు అమ్ముకోవడానికి బాగుంటుందని నీకు ఇలా చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలాగ వస్తాయి. అండ్ ఇంకొక డిజైన్ ఒకటి ఉంది. ఇదిగోండి ఇది జార్జెట్లో ఫ్లోరల్ ప్రింట్స్లో ఇది ఒక డిజైను. ఇదిగోండి దీంట్లో వచ్చేసరికి colour chart two three four five six seven colours ఉన్నాయండి. అవైలబుల్ ఉన్న దాన్ని బట్టి మేము ముందర ఇక్కడ చూపించేసుకుంటూ వస్తున్నాం. ఎవరికైనా నచ్చితే చూసుకొని బుక్ చేసుకోండి. డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, దేనికి అదే. ఇదిగోండి ఇదో డిజైను, దీంట్లో కూడా కలర్స్ చూపిస్తాను. Two three four five six seven eight. And ఇప్పుడు వరకు మీకు చూపించే నేను డైలీ వేర్ వాషబుల్ శారీస్లో కటింగ్లో చూపించానండి. మీకు ఇప్పుడు వరకు మీకు శారీస్ చూపించాను కదా, మీకు ఇంకా ఐటమ్స్ శారీస్ అయిపోయిన తర్వాత పెట్టుబడులకు ఇప్పుడు బ్లౌజులు కూడా అడుగుతున్నారు కదండి. ఇవన్నీ ఇప్పుడు నేనేంటంటే ఎయిటీ పాయింట్స్ బదులు మీటర్ బ్లౌజులు చూపిస్తున్నా. ఇవన్నీ కలర్ గ్యారంటీ ఉంటాయండి. ఇదిగోండి క్వాలిటీ బాగుంటుంది. బయట మార్కెట్లో కొంచెం తక్కువ రకాలు అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు. మన దగ్గర క్వాలిటీ కూడా చూడండి, కొంచెం బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి. ఇదిగోండి ఈ కలర్ గ్యారంటీ ఇచ్చుకోవచ్చు, మీటర్ బ్లౌజులు వస్తాయి. ఇదిగోండి ఇవన్నీ హోల్సేల్ రేటే చెప్పేస్తానండి. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు బయట రేట్ ఎక్కువలో ఉంటాయి, తాన్లో మొక్కల ఐటమ్. ఈ క్వాలిటీ వచ్చేసరికి మీకు కేవలం అరవై ఐదు రూపాయలు మాత్రమే వస్తుందండి. మీటర్ పీసులు వస్తుంది. బండిల్ టు బండిల్ మాత్రమే తీసుకోవాలి. బండిల్ తీసుకునే వాళ్ళకి ఈ రేట్ అండి, సిక్స్టీ ఫైవ్ రూపీస్. అండ్ ఇంకొక ఐటెంలోకి వెళ్దాం. ఏ ఐటమ్ కావాలంటే ఆ బండిల్ టు బండిల్ జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను. ఇవి వచ్చేసరికి మీటర్ బ్లౌజులు ఇలా వస్తాయి. ప్యాక్ వచ్చేసరికి ఇరవై వస్తాయి. ఈ బెనారస్ ముక్కలు అంటారు, కొంచెం పట్టు స్టైల్లో అలా కావాలి సార్ అనేవాళ్ళు ఇలా ఉంటాయి. ఇవి కూడా మీటర్ పీసులు వస్తాయి. ఇది కూడా ఇలా వస్తుంది శాంపిల్. ఇదిగోండి ఇది ఒక ఐటమ్. ఈ ఐటెంలో రెండు రకాలు వస్తాయి. ఇది ఒక మోడలు, ఇది ఒక మోడల్. ఇది దీనికన్నా ఇది హెవీ అండి. ఇది కాటన్ వస్తుంది. ప్యాకింగ్ వచ్చేసరికి ఇదిగోండి ఇట్లా ఇరవై ఐదు పీసులు ప్యాకింగ్. ఇది మీకు ఒక శాంపిల్ ఇది కూడా చూపిస్తాను. ఇదిగోండి కాటన్ ఇది మొత్తం. ఇది బయట మీకు నూట ఇరవై రూపాయలు నూట ముప్పై రూపాయలు అమ్మే షాపులు మన దగ్గర వచ్చేసరికి కేవలం డెబ్బై రూపాయలు పడుతుందండి. బట్ ఇదన్నీ ఏంటంటే మీకు మీటర్ వైజ్గా ఉన్నప్పుడు మాత్రమే, హోల్సేల్గా ఉన్నప్పుడు మాత్రమే రేట్లు అండి. ఇవన్నీ కాటన్ అండి, ప్యూర్ కాటన్ ఇలా వస్తుంది ప్యాక్. అండ్ ఇది వచ్చేసరికి కలంకారీ అండి, కలంకారీ కాటన్. ఇప్పుడు చాలామంది కలంకారీ కాటన్ కూడా చిన్న డిజైన్లో కొంచెం డిఫరెంట్ డిజైన్లు అడుగుతున్నారు, వాళ్ళ కోసం కూడా ఇది చూపిస్తున్నాను. ఈ ఐటమ్ కూడా మీకు ఓన్లీ ఎయిటీ రూపీస్ మాత్రమే పడుతుందండి.
Only eighty rupees. ఈ రేట్లు అనేది బార్గెనింగ్ ఉండదు. నేను హోల్సేలర్స్ మాత్రం ఈ రేట్లు చెప్తున్నా, రీసెలర్స్ రిటైలింగ్ కాదండి, రిటైలింగ్ కాదు. మీకు ఎవరికి కావాలని చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు పెట్టుబడుల వరకు ఏమున్నాయి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంకా క్యాటలాగ్స్ కలెక్షన్ ఉండే ఇదిగోండి ఇట్లా మన దగ్గర ఇంకా చాలా ఉంటాయి. హోల్సేలర్స్ ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలన్నా ఎవరైనా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఇంకా ఏమైనా పర్సనల్గా ఇంకా సేల్స్ ఎలా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి, ఎలా అమ్ముకోవాలి ఐటమ్స్ అనేది మేము ఇంకా చెప్తామండి. అంతవరకు ఇంకా ఇంకా అంతేనండి. టుడే వీడియోలో ఇప్పటివరకు చూపించిన అన్నీ మీకు బాగా నచ్చినాయని ఆశిస్తున్నాం. అండ్ నెక్స్ట్ మంచి వీడియోలో ఇంకా మళ్ళీ కలుద్దాం. నమస్కారం.